నమస్తే ఫ్రెండ్స్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీలో సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి ఈ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందిన ఇన్సిడెంట్ కి సంబంధించి మాట్లాడారు. హీరో allu arjun బాధ్యత రాహిత్యం, సినిమా ఇండస్ట్రీ బాధ్యత రాహిత్యం కూడా ఈ ఘటన ఉందని చెప్పి కుండబద్దలు కొట్టినట్టు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అయితే రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద కౌంటర్ ఇచ్చారు పుష్ప హీరో allu arjun. Press meet లో రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు తనను తీవ్రంగా బాధించాయి. ఎక్కడో ఒక మిస్కమ్యూనికేషన్ కనిపించింది, నా క్యారెక్టర్ అసాసినేట్ చేశారు, తప్పుడు ఆరోపణలు చేశారన్నట్టుగా allu arjun మాట్లాడారు. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఏం మాట్లాడారు, ఇవాళ ప్రెస్ మీట్ లో allu arjun గారు ఏం సమాధానం ఇచ్చారో ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. పర్మిషన్ లేదు సినిమా థియేటర్కి allu arjun అండ్ ఫ్యామిలీతో కలిసి రావడానికి, సినీ ప్రముఖులు రావడానికి పర్మిషన్ లేదని చెప్పి రేవంత్ రెడ్డి గారు అన్నారు. కానీ allu arjun ఏం చెప్పారు, పర్మిషన్ ఉంది కాబట్టే మేము వచ్చాము, పర్మిషన్ పోలీసులు ఇచ్చారు, ఎందుకంటే మేము అక్కడికి వచ్చినప్పుడు, నా వెహికల్ వచ్చినప్పుడు పోలీసులు అక్కడ రూట్ క్లియర్ చేశారు, రండి లోపలికి రండి అని చెప్పి వెహికల్ ఆహ్వానించారు. పర్మిషన్ లేకపోతే పోలీసులు అప్పటికప్పుడు నన్ను అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పొచ్చు కదా, అక్కడి నుంచి బయటికి పంపించేయచ్చు కదా. పోలీసులు అక్కడ రూట్ క్లియర్ చేస్తున్నారంటే అక్కడ మాకు పర్మిషన్ ఉందనే మేము భావిస్తాం కదా అని చెప్పి allu arjun మాట్లాడినటువంటి పరిస్థితి. ఇక రెండో విషయం, రేవతి గారు చనిపోయారని చెప్పినా లేదు సినిమా చూసే వెళ్తామని చెప్పి allu arjun గారు అన్నారని ఇవాళ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అంటే క్రౌడ్ ఎక్కువ వచ్చేసింది, వీళ్ళు బౌన్సర్స్ తోసేయటం వల్ల అక్కడ తొక్కిసలాట జరిగింది, రేవతి అనే మహిళ చనిపోయింది, పరిస్థితి ఏం బాగలేదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి పోలీసులు థియేటర్ లోపల ఉన్నటువంటి allu arjunకి చెప్తే ఏ మాత్రం పట్టించుకోలేదంట allu arjun గారు. సినిమా చూసే మేము వెళ్తాం, కాసేపు ఉండే వెళ్తామని చెప్పేసి అన్నారంట. ఇక పోలీసులు మళ్ళీ ఈ విషయం తెలుసుకున్నాక సీరియస్ అయితే అందరినీ లోపలేస్తాం, మీరు ఎక్కువ మాట్లాడితే అని చెప్పి సీరియస్ అయితే అప్పుడు allu arjun గారు థియేటర్ లోపల నుంచి బయటికి వెళ్ళారు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు. ఇది వాస్తవం కాదు, అసలు రేవతి అనే మహిళ తొక్కిసలాట్లో చనిపోయిన విషయం ఆ రోజు రాత్రి నాకు తెలియదు, ఆ మరుసటి రోజు తెలిసింది. అప్పటికప్పుడు నాకు ఈ ఇంత ఘటన జరిగింది, ఇంత తొక్కిసలాట జరిగింది, రేవతి అనే ఆ మహిళ చనిపోయింది, వాళ్ళ అబ్బాయికి సీరియస్గా ఉంది, ఈ విషయాలేవి ఆ అర్ధరాత్రి సమయంలో నాకు తెలియదంటే తెలియదు అని చెప్పి చాలా బలంగా చెప్పారు allu arjun. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అతనికి తెలుసు, తెలిసినా సరే పెడచెవిన పెట్టాడు. ఇంకా అక్కడ బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఆయన హాయి చెప్పుకుంటూ అభిమానులకి అభివాదం చేసుకుంటూ మళ్ళీ ఒకసారి జరిగింది, ఘటన జరిగింది, అది తెలిసి కూడా మళ్ళీ ఆయన రూఫ్ ఓపెన్ టాప్ ఆ వెహికల్ మీద నిలబడి అభివాదం చేసుకుంటూ వెళ్ళేటప్పుడు కూడా వెళ్ళాడు. ఇది కరెక్టేనా, ఇది బాధ్యత రాహిత్యం కాదా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. సో దీని మీద కూడా allu arjun మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆయన allu arjun ఏమంటారంటే, అంతమంది అభిమానులు ఉన్నారు, క్రౌడ్ ఎక్కువగా ఉంది, కానీ నేను అక్కడ ఆ వెహికల్ మీద నిలబడి వాళ్ళకి జరగండి జరగండి ఒకవైపు వాళ్ళకి సైగ చేస్తూ మీరు రూట్ క్లియర్ ఇస్తే కనుక వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పి ఇలాంటి నేను సంజ్ఞలు చేశాను. అంతే తప్పించి ఏదో సంతోషంలోనూ అభిమానుల్ని ఉత్సాహపరచడానికి నేను వెహికల్ ఎక్కి చెయ్యి ఊపలేదు అని చెప్పి allu arjun గారు చెప్తా ఉన్నారు. ఇంకొకటి ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు, కనీసం ఈ ఘటన జరిగి ఇంత సీరియస్ అయిన తర్వాత కూడా కనీసం ఆ ఫ్యామిలీని పట్టించుకోలేదు allu arjun. allu arjun కావచ్చు, ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, కనీసం ఆ ఫ్యామిలీని ఏమైనా పట్టించుకున్నారా? allu arjun ఒక్క రాత్రి జైల్లో ఉండొస్తే ఇండస్ట్రీ మొత్తం ఆయనకేదో కన్ను పోయిందో కాలు పోయిందా, ఆయనకి ఏమైందని అంత పరామర్శలో వెలుగు కనిపించింది. ప్రభుత్వాన్ని బదనం చేస్తున్నారు, ముఖ్యమంత్రిని తిడతా ఉన్నారు, సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా పోలీసుల మీద కామెంట్లు చేస్తూ ఉన్నారు. కానీ ఆ ఫ్యామిలీని పరామర్శించారా, ఆ ఫ్యామిలీ గురించి ఆలోచించారా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. సో దీని మీద కూడా నా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ ఉన్నారు. సో నేను ఎవరిని బదనాం చేయడం కోసమో లేకపోతే నేను ఎవరిని తప్పు పట్టడం కోసమో బ్లేమ్ చేయడం కోసమో ఇవాళ నేను ప్రెస్ మీట్ పెట్టలేదు అని చెప్పి రేవంత్ రెడ్డి allu arjun గారు మాట్లాడుతూ ఆ ఫ్యామిలీ గురించి నేను వెంటనే ఒక వీడియో కూడా రిలీజ్ చేశాను. రేవతి అనే మహిళ చనిపోయిన వెంటనే నేను ఒక వీడియో రిలీజ్ చేశాను, నా సానుభూతి తెలియజేశాను. ఆ పిల్లాడికి వైద్య ఖర్చులు మొత్తం మేమే భరిస్తామని చెప్పాము, ఎప్పటికీ ఆ ఫ్యామిలీకి అండగా ఉంటామని చెప్పి నేను పేర్కొంటూ ఒక వీడియో కూడా రిలీజ్ చేశాను. అది మరి ఎవరికి ఎందుకు కనిపించలేదని కూడా allu arjun మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఫ్యామిలీకి ఇంకా ఫర్దర్గా ఏం చేయాలి భవిష్యత్తులో, ఆ పిల్లాడికి ఇంకా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నట్టుగా మెరుగ్గా ఉండబోతున్నట్టుగా వైద్యుల నుంచి కూడా సమాచారం వస్తుంది. సో అతను బయటకు వచ్చిన తర్వాత ఆ ఫ్యామిలీకి నేను కావచ్చు, మా ప్రొడ్యూసర్స్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ఒక అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ పెట్టి వాళ్ళ భవిష్యత్తుకి అండగా నిలబడదామని ఇలాంటి మేము ఆలోచన చేస్తున్నాం, ఫ్యామిలీ గురించి ఆలోచన చేస్తున్నాం. కానీ రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా రేవంత్ రెడ్డి గారి పేరు ఎక్కడ మాట్లాడలేదండి. allu arjun గారు ఆశాంతం ఈ ప్రెస్ మీట్లో ఆయన పేరు కానీ ముఖ్యమంత్రి అని ప్రస్తావన కానీ తీసుకురాలేదు. కానీ మిస్కమ్యూనికేషన్ వల్ల, ఆయనకి ఏదో సమాచారం సరిగా లేనందువల్ల ఈ రకంగా మాటలు వస్తూ ఉన్నాయి, వినిపిస్తూ ఉన్నాయి. చాలా బాధ కలుగుతుంది. కొన్ని సంవత్సరాలుగా మేము ఆ థియేటర్ దగ్గరికి వెళ్తున్నాం, ఎప్పుడు ఇలాంటి ఘటన జరగలేదు. ఒక దురదృష్టకరమైనటువంటి ఘటన, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇన్ని రోజులు ఘటన జరిగిన తర్వాత సినిమా ఇంత కలెక్షన్స్ వస్తున్నాయి, ఇంత సూపర్ డూపర్ హిట్ అయ్యింది, ఇది ఈ ఒక ప్రమోషన్ ఇంకా ఉత్సాహంగా ఉండాల్సినటువంటి ఈ సమయంలో కూడా మేము చాలా డీలా పడిపోయి ఉన్నాము. ఎందుకంటే జరగకూడని ఘటన జరిగిందని చెప్పి ఈ విధంగా చెప్పే ప్రయత్నం చేశారు allu arjun. కానీ రేవంత్ రెడ్డి గారు ఆ ఫ్యామిలీని వీళ్ళు పట్టించుకోలేదన్నారు. మేము పట్టించుకున్నాం, రెగ్యులర్గా టచ్లోనే ఉన్నాము, ఆ బాధ మాకు ఉంది అని కూడా allu arjun చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మనకి లేటెస్ట్గా అందుతున్నటువంటి సమాచారం, allu arjun గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ మీద, ఆయన ఇచ్చినటువంటి వివరణ మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసంతృప్తిగా ఉన్నట్టుగా తెలుస్తోంది. పోలీసుల్ని ఇక్కడ పోలీసులు పర్మిషన్ ఇచ్చారని చెప్పి మాట్లాడారు. అంటే పోలీసులను కూడా ఆయన తప్పుపట్టే పరిస్థితి ఉంది. ఇంకా పూర్తిగా అహంకారపూరితంగా allu arjun మాట్లాడుతూ ఉన్నాడు. చేసింది తప్పు, ఫ్యామిలీని ఇబ్బందుల్లోకి నెట్టారు, కావాల్సుకుని చేసే బాధ్యత రాహిత్యం కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఇంకా అహంకారం తగ్గకుండా వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారని చెప్పి రేవంత్ రెడ్డి గారు మరింత సీరియస్గా ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. పోలీసులను కూడా తప్పుపడుతూ ఆయన మాట్లాడిన పరిస్థితి ఉంది. పర్మిషన్ ఇవ్వకపోయినా ఇచ్చాము అని చెప్పేసి అనడంతో పోలీసులు తప్పుపట్టే పరిస్థితి కనిపిస్తుంది ఇక్కడ. కాబట్టి లీగల్గా ఏ విధంగా ముందుకెళ్లాలో కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా కూడా మనకి సమాచారం వస్తుంది. హైకోర్టు ఆయనకి మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఆ బెయిల్ రద్దు చేసే విధంగా మీరు యాక్షన్ తీసుకోండి, యాక్షన్లోకి దిగండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఫర్దర్గా ఏం జరగబోతుందో చూడాల్సిన అవసరం కనిపిస్తుంది ఈ కేసుకు సంబంధించి. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే allu arjun గారు ప్రెస్ మీట్ అన్నారండి. 7 గంటలకు ప్రెస్ మీట్ అన్నారు. కానీ మీడియా మిత్రులందరూ కూడా 7 గంటలకు ముందే 6:30 నుంచి పడిగాపులు కాశారు. 7 అయింది, ఆయన రాలేదు. 8 గంటల తర్వాత వచ్చారు. ప్రెస్ మీట్ అంటే మీడియా మిత్రులందరూ కూడా మైకులు పెట్టుకుని, కెమెరాలు పెట్టుకుని వెయిట్ చేస్తూ ఉంటారు. allu arjun గారు వచ్చారు, ఆయన ఏదో చెప్పాలనుకున్నది చెప్పారు. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన దానికి కౌంటర్ ఇవ్వాలనుకుని వచ్చారు. ఆయన చెప్పాలనుకున్నది చెప్పారు, వెళ్ళిపోయారు. అంత మాత్రం దానికి మీడియా వాళ్ళని ఈ విధంగా పడిగాపులు పడే విధంగా ఎందుకు కష్టపెట్టాలండి? ఆయన మొన్న రేవతి గారు చనిపోయారనే విషయం తెలిసిన వెంటనే వీడియో రిలీజ్ చేశారు కదా. కేవలం ఆయన ఏదైతే అనుకుంటున్నాడో అది 4 ముక్కలు రాసుకుని వచ్చి అది చదివి వినిపించి వెళ్ళిపోయేదానికి ప్రెస్ మొత్తాన్ని పిలిచి 2 గంటలు వెయిట్ చేపించి ఇది చేయాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న వీడియో రిలీజ్ చేసేస్తే సరిపోతుంది కదా. సో మీడియా మిత్రులు కూడా చాలా అసహనానికి గురైనటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత వారి తండ్రి కూడా మాట్లాడారు. ఆయన ఏమంటారు, ఇప్పుడు లీగల్గా మాట్లాడే పరిస్థితి లేదు, ఎందుకంటే ఈ కేసు ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి అన్నారు. మరి పక్కనే మీ లాయర్ని పెట్టుకున్నారు, allu arjun గారు కూడా చెప్పారు కదా పక్కనే లాయర్ ఉన్నారని. మరి ఏదన్నా క్వశ్చన్ మీడియా మిత్రుడి నుంచి వచ్చినప్పుడు దీనికి మనం ఆన్సర్ చేయొచ్చా? పక్కనే ఉన్నాడు కదా మీ లాయరు లీగల్ అడ్వైస్ ఇవ్వటానికి, దీని మీద మనం మాట్లాడొచ్చా అంటే ఎస్ మాట్లాడండి అంటే మాట్లాడొచ్చు కదా. అంటే మీడియా వాళ్ళని పిచ్చోళ్ళని చేయడం కోసమా? మీరు చెప్పేది మీరు చెప్పుకుని వెళ్ళిపోవాలనుకుంటే మీరు ఒక వీడియో రిలీజ్ చేయొచ్చు. రేవంత్ రెడ్డి గారు ఇట్లా అన్నారు. అలా చేయకుండా మీడియా ప్రెస్ మీట్ అని చెప్పి మీడియా వాళ్ళందరినీ పిలిచి 2 గంటలు వెయిట్ చేయించి 4 ముక్కలు మాట్లాడుకోవటానికి ప్రెస్ మీట్ అంటే. సో ఇది కరెక్ట్ పద్ధతి కాదు, దీని మీద కూడా మీరు ఆలోచన చేయాలి. సో నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు సీరియస్ అయిన నేపథ్యంలో ఈ కేసు ఇంకా ఎలాంటి టర్న్ తీసుకోబోతుందో చూడాలి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.